ఉన్నది ఒకటే ఇంపార్టెంట్ మనకేం. Hashtag hashtag problems no one. ఉన్నాను కదా, ఉన్నాను కదా.
Doctor P Rajasekhar, Cine Orchestra Musicians Association of Nellore అధ్యక్షుడిని. మరి మా యొక్క ఆర్కెస్ట్రా అసోసియేషన్ ఎలక్షన్స్ పదవీకాలం ముగిసింది. కొత్తగా మళ్ళీ మేము ఎలక్షన్స్ మళ్ళీ మా అసోసియేషన్ ద్వారా ఎలక్షన్స్ మేము రేపు నెల తేదీ ప్రకటిస్తాము. రేపు నెలలో మేము ఎలక్షన్స్ మళ్ళీ పెట్టేదానికి మేము అందరం సిద్ధమయ్యాము. దీనికి సంబంధించి ఈ అసోసియేషన్లో ఉన్న పాత ఓటర్లు అంటే సింగర్స్, ఇన్స్ట్రుమెంట్ ప్లేయర్స్ వీళ్ళందరూ, అలాగే కొత్తగా వచ్చిన సింగర్స్, ఇన్స్ట్రుమెంట్ ప్లేయర్స్ అంటే కొత్తగా ఓటర్లు వీళ్ళందరూ కూడా మాకు అసోసియేషన్లో సభ్యత్వాల్ని నమోదు చేసుకుంటే మేము రేపు నెల ఎలక్షన్స్ కండక్ట్ చేస్తాము. ఈ వివరాల కోసం నా number nine eight four eight two four six four one eight. ఈ నెంబర్కి కొత్తగా వచ్చే సింగర్స్, ఇన్స్ట్రుమెంట్ ప్లేయర్స్ కూడా మీ ఓట్లని నమోదు చేసుకుంటుందిగా కోరుతున్నాం. అలాగే మా ఆర్కెస్ట్రా కళాకారులు అలాగే ఆర్గనైజర్స్ అందరికీ కూడా ఈ సందర్భంగా మేమేం చెప్తున్నామంటే, వినాయక చవితి ఇంకా రెండు రోజుల్లో స్టార్ట్ అవుతుంది. ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్క ఆర్గనైజర్, ఆర్టిస్ట్ కూడా జాగ్రత్తగా మీకు పర్మిషన్స్ ఉన్నాయా లేవా కనుక్కోండి. ముందుగా ప్రోగ్రాం పెట్టించే వాళ్ళని అడిగి పర్మిషన్స్ ఉంటే మీరు ప్రోగ్రామ్ చేయండి. పర్మిషన్స్ లేకుండా, పోలీస్ వారి అనుమతి లేకుండా మనం అక్కడికి వెళ్ళి ఎవరు కూడా ఇబ్బందులు పడద్దు. జాగ్రత్తగా ఈ వినాయక చవితి ప్రోగ్రామ్స్ని మీరు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. అలాగే ఎటువంటి సమస్యలు మీకు వినాయక చవితిలో ఏ సమస్యలు వచ్చినా కానీ మన ఆర్కెస్ట్రా కళాకారులు అందరికీ కూడా దయచేసి నా నెంబర్కి కాల్ చేయండి, నేను మీకు అందుబాటులో ఉంటాను. మరి త్వరగా మీరందరూ కూడా ఓట్లు నమోదు చేసుకుంటే మనం రేపు నెలలో చక్కగా అందరం కలిసి, కొత్త పాత అందరం కలిసి మనం ఎలక్షన్ని సజావుగా సక్రమంగా మనం నిర్వహించుకొని కొత్త కమిటీని ఏర్పాటు చేసుకుందాం. మన ఆర్కెస్ట్రా కళారంగాన్ని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. కాబట్టి దయచేసి అందరూ కూడా సహకరించవలసిందిగా మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
అట్టే ఉన్నా.